ఆ పేపర్ మిల్లు విషయం అడిగారు కాబట్టి అది కూడా అన్న ఒక్క నిమిషం అన్న, పేపర్ మిల్లు విషయం అడిగారు. సరే, మొన్న సమ్మె చేసినప్పుడు రాజమండ్రి శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు వర్కర్లు అందరితో మాట్లాడారు. పైన పార్లమెంటు సభ్యులు దుర్గేష్ గారు అందరూ కలిసి ముఖ్యమంత్రి గారితో మాట్లాడాక కార్తికేయ మిశ్రా గారు, అట్లానే పరిశ్రమల శాఖ కార్యదర్శి యువరాజు గారితో కమిటీ వేశారు. ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు, వాళ్ళు మేనేజ్మెంట్ తో మాట్లాడారు, ఆ మరో పదిహేను ఇరవై రోజుల్లో పూర్తవుద్దని చెప్తా ఉన్నారు. ఇది ఒక విషయం.
పది నెలలు అయింది కూటమి ప్రభుత్వం వచ్చి, ఇప్పటికీ ఎందుకు చేయలేకపోతున్నారు?
మేము ఆ రోజు సమ్మె విరమణ చేసిన రోజుని మేము సిఐటి యూనియన్ గా కూడా ఆ విరమణ ఒప్పందంలో మేము సంతకం చేయలేదు. సంతకం చేయకపోవడానికి కారణం ఏమిటంటే, మేము ఆ రోజు కోరింది ఒక టైం బౌండ్ పెట్టండి, ఆ ఒక నెల రోజుల రెండు నెలల ఏదో ఒక టైం బౌండ్ పెట్టండి అని చెప్పి అడిగాము. టైం బౌండ్ దాంట్లో లేదని ఉద్దేశంతోనే మేము ఆ రోజు సంతకం చేయలేదు. సరే, మేము కూడా ఆ ఇంతకాలం ఆగాం కాబట్టి ఈ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడి పరిష్కారం చేస్తాన్నారు కాబట్టి మేము కూడా వేచి చూస్తా ఉన్నాం. మరో పదిహేను రోజుల్లో అవుతుందని చెప్పి ఇప్పుడే ఎమ్మెల్యే గారు చెప్తా ఉన్నారు. పదిహేను రోజులు కూడా వెయిట్ చేస్తాం, మంచి జరగాలని కోరుకుంటున్నాం. కాకపోతే కార్మిక వర్గం మరోసారి పోరాటానికైనా సరే కార్మిక వర్గం ఎప్పటికీ సిద్ధంగానే ఉన్నారు. విషయం
సుమారు ఎంత పెంచాలని సిఐటియు డిమాండ్?
అంటే గత అగ్రిమెంట్ తొమ్మిది వేలు అయింది. ఎప్పుడు పేపర్ మిల్లో పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి ఇప్పటిదాకా అగ్రిమెంట్లు జరిగితే పంతొమ్మిది వందల డెబ్బై రెండులో మూడు వందల ఐదు రూపాయలు అగ్రిమెంట్ అయితే డెబ్బై ఆరు అగ్రిమెంట్లో మూడు వందల పది రూపాయలు అయింది. ఆ తర్వాత మూడు వందల పాతిక రూపాయలు అట్లా పెరుగుతూనే వచ్చింది. కాబట్టి మేమేమంటున్నామంటే రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిది వేలు వేతనం ఒప్పంది కాబట్టి మీరు తొమ్మిది వేలు పైన పెంపుదల చేయండి అని చెప్పి మేము అడుగుతున్నాం. మేము అడగటం కాదు, వర్కర్ల డిమాండ్ కూడా అదిగానే ఉంది.
కానీ వాళ్ళు ఏం చెప్తున్నారు?
ఆ యాజమాన్యం ఏం చెప్తుందంటే మూడు వేల రెండు వందల యాభై రూపాయలు. అది దేనికోసం యాజమాన్యం చెప్తుందంటే తొమ్మిది వేల రూపాయలు వేతన ఒప్పందం రెండు వేల పంతొమ్మిదిలో కుదిరింది. దానికి ముందు వేతన ఒప్పందం ఏడు వేల ఐదు వందలకి అయింది. ఈ రెండు వేతన ఒప్పందాలు ఇంటర్నేషనల్ పేపర్స్ ఉన్నప్పుడు జరిగాయి. వీళ్ళు ఏమంటున్నారంటే దానికి ముందు రెండు వేల పదిలో రెండు వేల ఎనిమిది తొమ్మిదిలో బంగూరులో ఉన్నప్పుడు మూడు వేల రెండు వందల యాభై ఇచ్చాం, మేము మా వేతన ఒప్పందమే మూడు వేల రెండు వందల యాభై ఇస్తాము, మేము ఈ రేట్లు మేము అని చెప్తున్నారు. ఇది అత్యంత దుర్మార్గం. ఇరవై ఏళ్ల క్రితం నాడు ఇచ్చిన మూడు వేల రెండు వందల యాభై ఇవ్వటం అనేది అత్యంత దుర్మార్గం. దాన్ని ఎవరు అంగీకరించలేదు. కలెక్టర్ గారి దగ్గర మంత్రులు, ఎమ్మెల్యేలు మీటింగ్ లో వాళ్ళు కూడా అంగీకరించలేదు. ఇది చాలా దుర్మార్గం. ఇది వాళ్ళు తొమ్మిది వేలు అడిగితే నువ్వు ఏ ఏడు వేలు ఎనిమిది వేల దగ్గర ఉంటే కార్మికులు అంగీకరించగలం తప్ప నువ్వు మూడు వేలు చెప్తే మేము కార్మికులకు మేము కూడా చెప్పలేము పద్ధతిలోనే గట్టిగా చెప్పారు.
ధర అదే వాళ్ళు అదే అనుకుంటున్నారు. పైగా క్యాంటీన్ ధరలు కూడా పెంచారు. ఇంకో విషయం కూడా అంటే లోపల గత పదిహేను రోజులుగా పరంపరలో ఉద్యోగాలు కొనుక్కుని వచ్చిన వాళ్ళు ఆందోళన చేస్తున్నారు ప్రవీణ్ చౌదరిని కూర్చోబెట్టి. లేటెస్ట్ గా ఇప్పుడే నాకు తెలిసిన విషయం అంటే నిన్న మధ్యాహ్నం నుంచే ప్రవీణ్ చౌదరి అనేవాడు లోపల నుంచి ఎస్కేప్ అయిపోయి పారిపోయాడట. ఎక్కడ ఉన్నాడో కనబడడం లేదని చెప్తున్నారు వాళ్ళు. వాళ్ళంతా నిన్న మా యూనియన్ దగ్గరికి వచ్చారు. నిన్నటిదాకా రాలేదు. నిన్న అతను పారిపోయిన తర్వాత యూనియన్ దగ్గరికి వచ్చి యూనియన్ న్యాయం చేయండి అని చెప్పి అడుగుతున్నారు. ఈ ప్రవీణ్ చౌదరి వీళ్ళందరినీ ఉద్యోగాలు కొనుక్కొని వచ్చినప్పుడు మేనేజ్మెంట్ తో ఒక ఒప్పందం చేశాడు. ఆ ఒప్పందం ఏంటంటే వీళ్ళకి పర్మనెంట్ అయిన తర్వాత ఒప్పందం ప్రకారం పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలు జీతం వస్తుంది అంతే. అయితే వాళ్ళకి ఏం భ్రమ చేశాడంటే ఎవరికైనా సరే జీతంతో పాటు పిఎఫ్, ఈఎస్ఐ ఇవన్నీ యాజమాన్యం కట్టాలి. వీడు యాజమాన్యం కట్టే పిఎఫ్ డబ్బులు, యాజమాన్యం కట్టే ఈఎస్ఐ డబ్బులు, యాజమాన్యం ఇచ్చే బోనస్ డబ్బులు, గ్రాట్యుటీ డబ్బులు అన్నింటినీ నెలవారీ లెక్కల్లో చూపించి మీకు ఇరవై ఏడు ఇరవై ఏడు వేలు వస్తుందని చూపించాడు. వాస్తవానికి యాజమాన్యం వీళ్ళకి వచ్చే జీతం పదహారు వేల తొమ్మిది వందల ముప్పై ఐదు రూపాయలే. అట్లాంటి దుర్మార్గ ఒప్పందం రాసేసాడు, వీడిఏ పాయింట్ తగ్గించాడు, బోనస్ తగ్గించేశాడు. ఆ కాపీ మేము రెండేళ్ల నుంచి అడుగుతుంటే ఇవ్వలేదు. ఇవాళకి ఎవరైతే ఆందోళన చేస్తున్నారో వాళ్ళ కాపీ మాకు డైరెక్ట్ పట్టుకొచ్చేవాళ్ళ. కానీ కాపీ మొత్తానికి మేము సంపాదించగలిగాం. ఈ రోజుకి మా చేతిలో కాపీ వచ్చింది. రేపు ఆ కాపీని బహిరంగంగా గేటు దగ్గర కూడా పెడతాం, వీళ్ళకి అన్యాయం చేస్తూ కూడా చెప్తాం. అది తప్పు, ఆ ఒప్పందం చీకటి ఒప్పందం, దాన్ని రద్దు చేయాలి. మేమనేది అంటే పరంపరా ఉద్యోగాలను వ్యతిరేకించాం. కానీ ఒకసారి వాడు లోపలికి వచ్చిన తర్వాత వర్కరే, వర్కర్కి అన్యాయం జరిగితే అన్యాయం జరిగిన కార్మికుడి పక్కన మేము కార్మిక సంఘంగా నిలబడతాము, వాళ్ళ పోరాటానికి అండగా నిలబడతాం.
ఇప్పుడు దాకా యూనియన్ గుర్తింపు యూనియన్ ఎన్నికలు పెట్టించలేకపోవడం దౌర్భాగ్యం అవదండి.
యాజమాన్యందే దౌర్భాగ్యం. ఎందుకంటే యాజమాన్యమే కోర్టులో కేసు వేయించింది. ఇప్పటికీ యాజమాన్యం కేసులే కోర్టులో నడుస్తున్నాయి. ఎందుకు వేసింది అంటే ప్రవీణ్ చౌదరితో కుమ్మక్కయ్యారు. పరంపరలో ఇప్పుడు ఒక ఉదాహరణ మీకు చెప్పాల్సింది అంటే పేపర్ మిల్ కార్మికులందరూ మూడు రోజులు సమ్మె చేస్తే లాకౌట్ బోర్డు మీద బయటకు గెంటాడు. పరంపరలో కార్మికులు పద్నాలుగు రోజులు లోపల కూర్చున్నారు. ప్రవీణ్ చౌదరి పైన రూమ్ ఇచ్చింది యాజమాన్యం. ఎందుకు ఇచ్చింది? వాళ్ళతో ఎందుకు ఉన్న చాలా సముదాయంగా మాట్లాడుతుందంటే ఆ డబ్బుల్లో వాటాలు జయకృష్ణకి ఉన్నాయి, ముఖేష్ జైన్కి ఉన్నాయి కాబట్టి పద్నాలుగు రోజులన్నా లోపల కూర్చోబెట్టుకుని మాట్లాడుతా ఉంది. కాబట్టి వీళ్ళందరూ కుమ్మక్కయ్యారు కాబట్టి ఎన్నికలు జరగకుండా డబ్బులు సంపాదించుకునే పని చేసి కార్మికులకు అన్యాయం చేశారు.
ప్రవీణ్ చౌదరి బుచ్చయ్య చౌదరి గారు ఒకటే అని చెప్పి వాళ్ళిద్దరూ ఆడుతున్నారు గేమ్ అన్నది ఆ మధ్యన పెద్ద ఎత్తున ఇది జరిగింది.
ఆ రాజకీయం మాకు తెలియదు. నేను చెప్పదలుచు అంటే వాళ్ళిద్దరి మధ్య ఇంటర్నల్గా ఏం జరుగుతుంది నేను చెప్పలేను.
తెలియని రాజకీయం
అయితే నేను చెప్పేది అంటే ప్రవీణ్ చౌదరి అనేవాడు పచ్చి అవకాశవాది. వాడికి నేనే మీకు ఉదాహరణ చెప్తాను. కా ఏలూరు లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర మీటింగ్ జరుగుతున్నప్పుడు అతను ఉన్నాడు మీటింగ్ లో.
అంటే ఇప్పుడు ఇందులో చౌదరి గారి ఇన్వాల్వ్మెంట్ మేనేజ్మెంట్ ఎంతవరకు
నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు, అది నేను చెప్తాను. ప్రవీణ్ చౌదరి అవకాశం అని నేను చెప్తాను. లేబర్ డిపార్ట్మెంట్ దగ్గర మీటింగ్ జరుగుతున్నప్పుడు ప్రవీణ్ చౌదరి కూడా కూర్చున్నాడు. నేను లీడర్గా ఉన్నప్పుడు ఎన్నికల ముందు, ఏమయ్యా వచ్చే ఎన్నికల్లో మీ వైసీపీ ఓడిపోయేలాగా ఉంది, మరి నువ్వేంటి ఇప్పుడే ప్లేట్ మార్చేస్తావా, ఎన్నికలు అయ్యాక మారుస్తావా అని అడిగాను. అతను చెప్పే సమాధానం అంటే, ఫలితాలు వచ్చే రోజుని రెండు దండలు పెట్టుకుని గేటు దగ్గర నిలబడతాను, ఎవరు గెలిస్తే ఇటుపక్క ఎన్టీ రామారావు బొమ్మ ఉంది, ఇటుపక్క రాజశేఖర రెడ్డి బొమ్మ ఉంది, వైసీపీ గెలిస్తే రాజశేఖర రెడ్డి దండేస్తాను, తెలుగుదేశం గెలిస్తే ఎన్టీఆర్ దండేస్తాను అన్నాడు. అలాంటి రాజకీయ అవకాశవాది గురించి ఇంక వేరే చెప్పక్కర్లా, ఆయన ఎవరి దగ్గరికైనా వెళ్ళొచ్చు.
కాదు కాదు, విజయ్ చౌదరి గారే లింక్ తిప్పుతున్నారు లోపల అన్నది ఒక
అంటే ఇప్ప ఎప్పటికైతే ఎప్పటికైతే గతం మేము గతం సమ్మె చేసినప్పుడు బుచ్చయ్య చౌదరి గారు ఆ దరిదాపులకు రాలేదు, ఆయన చెయ్యి అయితే అప్పటికి లేదు. మరి ఇప్పుడు ఏముందో నాకైతే తెలియదు.
సో ఇంటర్నల్ పాలిటిక్స్ వల్ల, అంటే tdp లో ఉన్న ఇంటర్నల్ పాలిటిక్స్ వల్ల వీళ్ళ విషయం తేలట్లేదు
అది కాదు అది కాదు యాజమాన్యం మొండిగా ఉండటం వల్ల తేలడం లేదు. గతంలో వైఎస్ఆర్ సంబంధించి జక్కంపూడి రాజా గారు కార్మికుల పక్కన నిలబడ్డారు, భరత్ గారు యాజమాన్యం పక్కన నిలబడ్డారు, అందువల్ల అది తేలలేదు. ప్రస్తుతానికి మొన్న కూటమి సంబంధించినటువంటి అందరు నాయకులు కలెక్టర్ గారి దగ్గర మీటింగ్కి వచ్చినప్పుడు అందరూ యాజమాన్యానికి వ్యతిరేకంగానే ప్రస్తుతానికి మాట్లాడారు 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 వెనకాల సంగతి నాకు తెలియదు, ఓపెన్ గా మాట్లాడారు, ఓపెన్ గా అందరూ మాట్లాడారు.
కనిపించారు వెనకాల. సో ఎవరో ఒకళ్ళు ప్రజాప్రతినిధులు మద్దతు లేకుండా అధికార పార్టీలో వీళ్ళు ఎంత దారుణంగా వ్యవహరిస్తారు.
అంటే యాజమా యాజమాన్యం ఇప్పుడు ఎక్కడుందంటే, ఇక్కడ ప్రజాప్రతినిధులు మాట్లాడుతుంటే యాజమాన్యం సీఎంఓ ఆఫీస్ లో చక్కబెట్టుకుంటుంది వాళ్ళు. ఇక్కడ ప్రజాప్రతినిధులు కూడా అందుకే సీఎం దగ్గరికి వెళ్లాల్సి వచ్చింది, లేకపోతే అక్కడ దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు కదా. ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మన మీటింగ్ లో యాజమాన్యాన్ని గట్టిగా తిడితే వీడు ఇక్కడ కాముగా ఉండి సీఎం ఆఫీస్ లో చక్కబెట్టాడు పనులు. అందుకని వీళ్ళందరూ ఇక మన వాళ్ళు ఇక్కడ కావట్లేదు, సీఎంఓ దగ్గరికి వెళ్ళాలని సీఎం దగ్గరికి వెళ్ళిన కారణం కూడా అదే. Thank you.